ప్రభు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నాలో ఫలింపని ప్రతి తీగెను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగె మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగెలను తీసివేయును. యోహాను సువార్త 15వ అధ్యాయము 2వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈరోజు మనము పరిశీలన చేస్తే అందరికీ దేవుడైన యేసు క్రీస్తును నమ్మిన వారందరూ తప్పనిసరిగా ఫలించాలి. ద్రాక్షవల్లి అయిన యేసు క్రీస్తు ప్రభువులో ఉండే తీగెలైన మనము తప్పనిసరిగా ఫలించాలి. మనము ఫలిస్తున్న కొద్దీ అనవసరమైన తీగెలను యేసు క్రీస్తు ప్రభు మనలో నుండి తీసివేస్తాడు. అలా అనవసరమైన తీగెలను తీసివేస్తున్నప్పుడు మనకు కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. మనము ఓర్పుతో కొనసాగాలి. అప్పుడు బహుగా ఫలిస్తాం. ద్రాక్ష ఫలాలు రెండు రకాలు. మంచి ద్రాక్ష అంటే మంచి ఫలాలు, కారు ద్రాక్ష అంటే చెడ్డ ఫలాలు. ప్రిలారా, మంచి ద్రాక్ష చెట్టు, కారు ద్రాక్ష చెట్టు. మంచి ద్రాక్ష చెట్టు ఫలాలు మనుషులు తినడానికి ఉపయోగపడతాయి. కానీ కారు ద్రాక్ష చెట్టు ఫలాలను మనుషులు అసహించుకుంటారు, ఎవరు తినరు. కాబట్టి ప్రిలారా, మనము ఫలించే ఫలాలు ఎలా ఉన్నాయో ఆలోచన చేసుకోవాలి. మంచి ద్రాక్ష చెట్టుగా ఉన్నాయా, కారు ద్రాక్ష చెట్టుగా ఉన్నాయా? ఒకసారి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మనలను మనము పరిశీలించుకుందాం. తద్వారా సరిచేసుకొని మంచి ఫలాలు ఫలిద్దాం. ఫలించకపోతే తీవ్రమైన ఇబ్బందులు పడతాం. నరకము కూడా తప్పకపోవచ్చు. తీగలు ద్రాక్షావల్లిలో ఉంటేనే అవి ఫలిస్తాయి. తీగలు ద్రాక్షావల్లిలో లేకపోతే అవి ఎండిపోయి అగ్నిలో వేయబడతాయి. ప్రియ సహోదరి సహోదరులారా, మనమందరము తప్పనిసరిగా ఫలించాలి. ఫలించకపోతే ఆరని అగ్ని అయిన నరకము తప్పదు. ద్రాక్ష తోట ఇశ్రాయేలీలకు సూచనగా ఉన్నది. వారు ఫలించకపోవడం వలన ఆ ఫలాలు కారు ద్రాక్షగా మారాయి. లోకరీతిగా ఫలించడము కాదు, ఆత్మీయ రీతిగా ఫలించాలి. లోక సంబంధమైన ఫలాలు నిరంతరము ఉండేవి కావు, కానీ ఆత్మీయ ఫలాలు మాత్రము నిరంతరము ఉండేవి. క్రైస్తవుని జీవితంలో ఫలాలు తప్పనిసరిగా ఉండాలి. దేవుడు ఫలాల కోసము వేచి చూస్తాడు. అన్యుల వలె మనము కూడా ఈ లోకములో ఉన్న వాటి కోసము పరిగెడుతూ లోక సంబంధమైన ఫలాలు ఫలిస్తే ఎలాంటి ప్రయోజనముండదు. దేవుని మాటల ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు నేను జీవిస్తే మనము ఫలిస్తాము. దేవుని వాక్యానుసారముగా మనము జీవిస్తూ ఉన్నట్లయితే పరిశుద్ధాత్మ మనకు ఎల్లవేళలా సహాయము చేస్తాడు. తద్వారా మనము ఫలించి ఆ ఫలాలు నిలిచేలా జీవిస్తాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతకు మనము ఫలించకపోతే ఏమి జరుగుతుందో యేసు క్రీస్తు ప్రభు స్పష్టముగా పరిశుద్ధ లేఖన భాగములో తెలియజేశాడు. మరి ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఒక మనిషిని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెతకవచ్చినప్పుడు ఏమీ దొరకలేదు గనక అతడు, ఇదిగో 3 ఏండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టు పండ్లను వెతుకవచ్చున్నాను గాని ఏమీ దొరకలేదు, దీనిని నరికివేయుము, దీని వలన ఈ భూమియు ఎలా వ్యర్థమైపోవలనని ద్రాక్ష తోట మాలితో చెప్పెను. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయి మట్టుకు ఈ సంవత్సరమంతా కూడా ఉండనిమ్ము, అది ఫలించిన సరి, లేని ఎడల నరికివేయమని అతనితో చెప్పెను అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ప్రభు సిలువకు అప్పగింపబడక ముందు మేడగదిలో తన శిష్యులను ఓదారుస్తూ తనెట్టి శ్రమలను అనుభవించునో ముందుగానే వారికి బయలుపరుస్తూ, మరి క్రీస్తు మరణ సమయమున వారికి కూడా ఎటువంటి శ్రమలు సంభవించునో తెలియజేశాడు. ఎట్టివి సంభవించినా క్రీస్తునందు నిలిచి ఉండుమని, విశ్వాసమును కాపాడుకునుటలో జాగరూకులై ఉండమని, సువార్త నిమిత్తము లోకమునకు తన శిష్యులుగా బయలుపరుచుకునమని ఆజ్ఞాపించాడు. ఇట్టి విషయాలు వివరించుటకు ద్రాక్షావల్లిని మరియు తీగలను పోల్చి చెప్పెను. ఆ దినాలలో యూదయ దేశమంతటా అనేక ద్రాక్ష తోటలు కలిగిన వ్యవసాయము ప్రాముఖ్యమైనది. ప్రియ సహోదరి సహోదరుడా, సత్యమైన సంగతిని ఆసక్తికరముగా విశదీకరించుటకు తన్ను తాను ఈ విధముగా పోల్చుకున్నాడు. మరి పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనిస్తే ఇశ్రాయేలు ద్రాక్షావల్లితో పోల్చబడింది. నేను ద్రాక్షావల్లిని, మీరు తీగలని సంబోధించటంలో క్రీస్తు తనను గూర్చి మరియు తన సంఘమును గూర్చి తెలియజేశాడు. ఆయన మరియు ఆయన ప్రజలు ఒకే చెట్టుకు లేదా మొక్కకు మరి ఒకే జీవమునకు చెందిన వారమని అర్థం. అనగా సంఘము శరీరమైతే క్రీస్తు ఆ శరీరమునకు శిరస్సు. క్రీస్తు ద్రాక్షావల్లి, దానికి ఆనుకొని ఉన్న తీగలు తన ప్రజలు, తన సంఘము. నిజమైన ద్రాక్షావల్లి అని ఏ ఇశ్రాయేలునైతే పరిశుద్ధ లేఖన భాగములో కీర్తనకారుడు పోల్చి చెప్పాడో అది నిజమైన ద్రాక్షవల్లిగా ఉండనందున దానిని నిజమైన సంఘముగా చేయుటకు, క్రీస్తు నిజమైన ద్రాక్షవల్లిగా చేయుటకు ఈ లోకానికి అవతరించాడు. ఎందుకంటే క్రీస్తు ద్వారానే సమస్త జీవము, శక్తి మరియు తన ప్రజలకు రక్షణ. ద్రాక్ష తోటలో ద్రాక్షవల్లి ముఖ్యమైనది. అయితే ఈ ద్రాక్షవల్లి స్థిరముగా మొక్కకు నిలబడాలి అంటే అందుకు తీగల సహాయము ఉండాల్సిందే. ద్రాక్ష గెల కలిగిన మొక్కకు తీగలు ద్రాక్షవల్లిని ఆధారము చేసుకుని ఉండకపోతే ఏమి ప్రయోజనము? వాటిని వ్యవసాయకుడు పెరికివేస్తాడు. ఎప్పుడైతే ఆ తీగలు ఆధారము చేసుకుని ఉంటాయో అప్పుడే ద్రాక్షవల్లి స్థిరముగా ఉంటుంది. అదే విధముగా ఆత్మీయముగా పరిశుద్ధముగా ఈరోజు ఈ వాక్యము వినిచిన నీవు నేను పరిశుద్ధముగా ఆయన యందు ఎవరైతే ఆధారపడతారో వారికి జీవము, మరి అట్టి రక్షణ లేని ఎడల పెరికి వేయబడుదురు. ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తుకు వేరుగా ఉండి ఏమీ చేయలేము. ఆయన యందు నిలిచి ఉన్న వారమైతే శ్రమ వచ్చినా, సమస్య ఎదురైనా, ఉపద్రవము పొంచి ఉన్న తన కృప మనలను విడిచిపోదు. ఈ ఐక్యత కేవలము విశ్వాసము ద్వారానే కలుగుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, మన అనుదిన జీవితములో క్షమాపణ గుణము కలిగి మన పాపములను ఒప్పుకొని పశ్చాత్తాపపడిన ఎడల పరిపూర్ణమైన క్రైస్తవునిగా జీవించగలము. ఇట్టి ఫలాలు ఆయనలో ఉన్నవారికి అనుగ్రహించే ప్రేమస్వరూపి ఆయన ఎంత ధన్యత కదా! నిజముగా ఇలాంటి ఫలాలు మన జీవితంలో ఉన్నాయా? ఈ ప్రశ్నకు మన సమాధానము ఏంటి? ఒక్కసారి ఈరోజు ఆలోచన చేసుకుందామా? ప్రియ సహోదరి సహోదరుడా, జాగ్రత్త. వ్యవసాయకుడైన తండ్రి ఫలించని దానిని పెరికి వేయుటకు సిద్ధముగా ఉన్నాడు. ఆ గొడ్డలి వేరున పడకముందే, పెరికి వేయబడకముందే మనలను మనము పరీక్షించుకొని పరిశీలన చేసుకున్నటకు వెనకాడకూడదు. జాగ్రత్తగా గమనిస్తే ఏ తీగ కూడా తమ సొంతగా వచ్చి వల్లితో జత కాలేదు. ఆ తీగ దానిలో నుండి పెరిగితే లేదా వ్యవసాయకుడు దాన్ని అంటుకడితే తప్ప, అనగా క్రీస్తనే సంఘములో నుండి వచ్చిన వారైనా లేదా తండ్రి ద్వారా చేర్చబడిన వారైనా ఇట్టి మనము పాపము వలన మునుపు దూరస్థులమై ఉన్నప్పుడు తండ్రి మన ఎడల జాలిపడి క్రీస్తులో మనలను బ్రతికించాడు. అది తన సంఘములో అనగా స్వరక్తమిచ్చి సాంపాద్యముగా చేసుకున్నాడు. రక్షింపబడి ఇప్పుడు జీవిస్తున్న మనము ఆయనలో ఒక భాగమై ఉన్నామని జ్ఞాపకము చేసుకుందాం. ఆయనలో వేరు పారి తనలో నిలిచి ఉండే శక్తిని కలిగి ఉందాం. అటు రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకుంటే అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలిస్తున్న మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ ప్రేమ కలిగిన నామానికై స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ సమయమున మీరు మాకిచ్చిన ఈ వర్తమానము కొరకై కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును తండ్రి, నేను నిజమైన ద్రాక్ష వల్లిని అని చెబుతూ నాలో నిలిచి ఉండుట ద్వారా మీరు ఫలిస్తారని మాకు వాగ్దానము చేశావు. ఒకవేళ మేము వాడబారిన స్థితిలో ఉంటే మమ్మల్ని క్షమించండి, ఫలించడి వారిగా మమ్మల్ని మార్చండి. ఆ రీతిగా ఈ శ్రమల కాలమంతా మీ సారూప్యతలో మేమెదుగుచు ఫలభరితమైన జీవితమును కలిగి ఉండడానికి నీ కృపను మాకు ప్రసాదించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతి బిడ్డను ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయా, ఈ దినాన బిడ్డలందరినీ మీరు దర్శించి మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రత్యేకముగా ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే యుద్ధ వాతావరణం నెలకొని ఉందో నా తండ్రి, ఆ ప్రజల మధ్య, దేశాల మధ్య, నాయకుల మధ్య మీరు శాంతి సమాధానాలను కలిగించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, దినాన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి నాయనా. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర చేత వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారో వాటన్నిటినీ నీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. ఈ దినాన మీరు వాటన్నిటినీ అంగీకరించి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేస్తున్నందుకే కృతజ్ఞతలను తెలియజేస్తూ నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.